రోజా గారు తిరుపతిలో జరిగిన సంఘటన గురించి మాట్లాడుతున్నారు. ఏం మాట్లాడుతున్నారు ఒకసారి విందాం.
నిర్లక్ష్యం వల్ల ప్రజలు చచ్చిపోతే దాన్ని డైవర్ట్ చేసి ఎవరి మీద తోసేయాలని చూస్తున్నావు తప్ప తప్పు చేసిన వాళ్ళని శిక్షించాలి, ఈ తప్పు మళ్ళీ జరగకుండా చూడాలి అన్న చిత్తశుద్ధి చంద్రబాబు నాయుడికి లేకపోవటం అనేది.
దీన్ని మీరు ప్రభుత్వానికి ఆపాదిస్తున్నారు కాబట్టి ఇది ప్రభుత్వం యొక్క మైనస్ అయితే గనక, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎల్జీ పాలిమర్స్ లో 13 మంది చచ్చిపోయారు గ్యాస్ లీక్ అయ్యి. దానికి బాధ్యత ఎవరు తీసుకుంటారు మరి? ఆ రోజు కూడా ప్రభుత్వమే కదా తీసుకోవాలి. ప్రభుత్వం అంటే ఎవరు? జగన్మోహన్ రెడ్డి కదా ఆ రోజు ప్రభుత్వాన్ని నడుపుతుంది.
అప్పుడు నోరు రాదు, నోరు రాదు అప్పుడు.
ఆ ఎల్జీ పాలిమర్స్ ఎవరిది? విజయసాయి రెడ్డిది కదా. సో ఇప్పుడు తప్పు ఎవరిది అంటారు? విజయసాయి రెడ్డిది, జగన్మోహన్ రెడ్డిది కాదంటారా? వాటిని అంటారు ప్రభుత్వ హత్యలు అని చెప్పేసి. దీన్ని ప్రభుత్వ హత్యలని కూడా అనలేం. ఎందుకంటే ఈ టోకెన్ సిస్టమ్ తీసుకొని వచ్చిందే వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్. ఆ రోజు 2021లో అప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ గా ఉన్నటువంటి వైవి సుబ్బారెడ్డి గారు ఈ దిక్కుమాలిన స్కీమ్ ఒకటి తీసుకొని వచ్చాడు అనమాట. అంతకుముందు ఈ స్కీమ్ లేదు.
అంటే ఈ రోజు నీ నిర్లక్ష్యం వల్ల, నువ్వు పెట్టుకున్న వాళ్ళ నిర్లక్ష్యం వల్ల ప్రజలు చచ్చిపోతే.
అది.